Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఫోన్ నెంబర్స్, ఏ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వాలో ఆ నెంబర్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. ఈ నెంబర్స్కి మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి. ఈ నెంబర్స్కి గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. ఫోన్ పే కానీ, పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఇవేమీ లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే అవైలబుల్ ఉంది. ఈ రోజు మనం చూసే జార్జెట్ సారీస్ వచ్చేసి ఇంతకు ముందు మనం వెనీలా అండ్ అకీరా చూసాం, దానికన్నా మంచి క్వాలిటీ అన్నమాట చిత్రా జార్జెట్. కాకపోతే ఏంటంటే ఇంకొక 20 రూపీస్ మనకి ఎక్స్ట్రా పడుతుంది. ఇంతకుముందు మనం 480 రూపీస్ సేల్ చేసాం కదా ఈ సారీస్, ఇది మనకి 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. అయితే ఫస్ట్లో తెచ్చినప్పుడు మనం శాంపిల్కి తెప్పించాము, కాకపోతే రేట్ నాకు 20 రూపీస్ ఎక్స్ట్రా అనే విషయం తెలియదు. జార్జెట్స్ అని ఒకటే రేట్ కదా అని చెప్పేసి మనం 480 రూపీస్కే ఇచ్చేసాము. ఈ సారీస్ వచ్చేసి 500 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఒకవేళ ఇన్ కేస్ మేము రేట్ మెన్షన్ చేసినా చేయకపోయినా చిత్రా జార్జెట్స్ ఎప్పుడైనా సరే మీకు 500 రూపీస్లో వస్తుంది. ఇక్కడ స్టిక్కర్ కూడా ఉంటుంది చూడొచ్చు. నేను 4 కలర్స్ వచ్చాయండి దీంట్లో. ఈ 4 కలర్స్ కూడా నేను కట్టుకుని మీకు చక్కగా చూపిస్తాను. ఎండింగ్ వరకు చూసి మీకు ఏ సారీ నచ్చుతుందో ఆ సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పంపించి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసినట్లయితే మాత్రమే మీకు ఆ శారీ అనేది మీ నెంబర్ మీద పక్కన పెడతాము. జస్ట్ అవైలబుల్ ఉందా అని అడిగిన వాళ్ళకి మాత్రం మేము పెట్టమండి, ఉంటే ఉంది అని చెప్తాము. మీరు ఈ లోపు పే చేసేసరికి ఇంకెవరైనా అడిగారు అనుకోండి, అవి ఇచ్చేయడం జరుగుతుంది. క్వాంటిటీ కూడా నేను ఎక్కువ తెప్పించలేదు, ఎందుకంటే ఇప్పుడు మనకి జార్జెట్ క్లాత్ ఎలా ఉంటుంది అంటే మనం ఎన్నిసార్లు ఆర్డర్ చేసిన క్లాత్ ఎలా ఉంటుంది. ఒక్కొక్కసారి మొన్న మీకు చెప్పాను అకిరా జార్జెట్ క్లాత్ చేంజ్ వచ్చింది సిస్టర్, ఇది నేను వీడియోలో పెట్టట్లేదు, రిటర్న్ చేస్తున్నానని మీకు ఐడియా ఉంది కదా. అందుకనే ప్రతిసారి కూడా మనకి ఏంటంటే ఒకేసారి బల్క్లో కాకుండా కొంచెం క్వాంటిటీ తక్కువలో తెప్పించడం జరిగింది. ఇప్పుడు మీకు ఇక్కడ క్వాంటిటీ ఎంత కనిపిస్తుంది, ఒక 7 సారీస్ 8 సారీస్ కనిపిస్తున్నాయి. ఇది మాత్రమే ఉందన్నమాట, అంటే ఈ కలర్లో పర్టికులర్గా చెప్తున్నాను. అలాగే Anshu Tuffy Sarees and Daily Wear Sarees Instagram కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ పెట్టిన సారీస్ కాకుండా అక్కడ కొత్త కలెక్షన్ పెడుతున్నాం, మీరు అక్కడి నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ కలెక్షన్స్లో 2000 2500 రూపీస్ ఉన్న సారీస్ని కూడా మేము ఇన్స్టాగ్రామ్లో పెట్టడం స్టార్ట్ చేస్తాము. మీరు అక్కడ కూడా ఫాలో అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. మాకు Anshu Tuffy Sarees and Daily Wear Sarees అని చెప్పేసి వాట్సాప్ ఛానల్ ఉంది సిస్టర్స్. అంటే స్టేటస్లో 24 అవర్స్ తర్వాత పోతుంది కదా, వాట్సాప్లో మీకు ఒక ఛానల్ మేము క్రియేట్ చేసాము. అది దాంట్లో మీరు జాయిన్ అయితే కనుక మీరు మీకు వీలున్నప్పుడు ఎప్పుడైనా మీకు ఓల్డ్ సారీస్ చూడాలి, నిన్నటివో మొన్నటివో అనుకున్నా కానీ ఫొటోస్తో సహా అన్నీ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. 24 అవర్స్లో పోయే ఛాన్స్ ఉండదు కాబట్టి మీరు మా వాట్సాప్ ఛానల్లో కూడా ఫాలో అయిపోండి, జాయిన్ అవ్వండి, ఓకేనా. లింక్ కూడా మేము ఈవినింగ్ పెడతాము, మీరు ఎవరెవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే అక్కడ జాయిన్ అవ్వచ్చు. అవన్నీ కూడా మీకు పర్సనల్ మెసేజెస్లో కనిపించవు, ఓన్లీ స్టేటస్కి వెళ్ళినప్పుడు కింద సపరేట్ ఛానల్స్ వస్తాయి, మీరు అక్కడ ఫాలో అవ్వండి. ఈ సారీ అన్నీ కూడా మనకి వైట్ బేస్ మీద వస్తాయండి. సారీస్ నెంబర్ తీసుకోమా. ఈ సారీస్ అన్నీ కూడా వైట్ బేస్లో వస్తాయి టోటల్గా. వైట్ బేస్ మీద పీచ్, పీచ్ కలర్తో ఇలా ఇలా ఇచ్చారు ఫ్లవర్స్. చాలా బాగుందండి శారీ మాత్రం. మెటీరియల్ అయితే ఆసమ్ అన్నమాట, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. అకీరా జార్జెట్, వెనిలా జార్జెట్ కన్నా మనం ఆలోచించాలి, కానీ ఈ చిత్ర జార్జెట్కి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది శారీ నెంబర్ 1. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. అంటే మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇంకా ఇది మనకి ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఓకే, ఒకసారి బ్యాక్ వరకు కూడా నేను వెళ్ళి చూపిస్తాను. శారీ లుక్ వైజ్ మీకు ఎలా ఉంది అనేది ఒక్కసారి చూసుకోండి. టోటల్గా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందన్నమాట. క్వాలిటీ మాత్రం ఈ రేంజ్లో మనకి ప్యూర్ క్వాలిటీలో వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు. దీంట్లో బ్లౌజ్ చూపిస్తా ఇప్పుడు నేను మీకు. శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి టోటల్ కాంట్రాస్ట్ లుక్లో అన్నమాట. ఇక్కడ పీచ్ కలర్ ఏదైతే మనకి ఫ్లవర్లో కనిపిస్తుందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. నేను వేసుకున్న బ్లౌజ్ దీని మీద కాదండి, ఎప్పుడో 2 years back ఈ కలర్ శారీ మీదకి నేను డిజైన్ చేయించుకున్న బ్లౌజ్ దీనికి ఇలా యూజ్ అవుతుంది అనమాట. నేను ఇప్పుడు ఫ్రెష్ శారీ కూడా ఒకటి చూపిస్తాను. అంటే నేను కట్టుకున్న శారీ ఏంటంటే ఫోల్డింగ్స్లో ఇలా చూపిస్తున్నాను కాబట్టి మీకు డిజైన్ అంత క్లారిటీ ఉండకపోవచ్చు. ఇంకా దగ్గరగా నేను ఇంకొక శారీ చూపిస్తాను. దాంట్లోనే మీకు ఇంకొక ఫ్రెష్ శారీ చూపిస్తున్నా. టోటల్గా మనకి డిజైన్ అంతా కూడా ఇలా హైలైట్ అవుతుంది. ఇలా చూపిస్తే ఫోల్డింగ్స్లో వచ్చింది కదా అండి, మీకు అర్థం కాదు అని చెప్పేసి నేను ఇంకొక శారీ అనేది మీకు ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 2. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే వైట్ బేస్ మీద ఇంకా మనకి ఫ్లోరల్ ప్రింట్లో శారీస్ ఉన్నాయండి. బేస్ వైటే వస్తుంది వాటికి కూడా. ఓకే, శారీ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. కట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. దీంట్లో క్వాంటిటీ కూడా మనకి ఇంత అయితే ఉందండి. ఒక 8 to 9 sets వరకు, అంటే 9 శారీస్ వరకు అయితే మన దగ్గర రెడీగా అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ, అసలు మిస్ అవ్వద్దు. ఇది నేను ఫ్రెష్ శారీ కూడా ఒకటి చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 2లో నేను ఫ్రెష్ శారీ చూపిస్తున్నాను. మీకు డిజైన్ అంతా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. మీరు స్క్రీన్ షాట్ మాత్రం తప్పకుండా నంబర్ ఉన్నప్పుడు మాత్రమే తీసి పంపించండి, ఓకేనా? మీరు అవైలబుల్ ఉంటే పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే సిస్టర్ మేము పక్కన పెడుతున్నాము. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్తో ఇలా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. దీంట్లో ఉన్నటువంటి 4 కలర్స్ కూడా ఆసమ్ కలర్స్ అని చెప్పొచ్చు. ఇట్లా పెట్టగానే ఇట్లా మనకి డైలీ వేర్ సారీస్ అనేది అయిపోతున్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ గా మీరు రెస్పాండ్ అవ్వండి. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా మేము స్టేటస్ లో పెడుతున్నాం. ఫోటోలో స్టేటస్ లో ఫొటోస్ ఎక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఫోన్ హ్యాంగ్ అవుతుంది. అందుకనే మా వాట్సాప్ ఛానల్ ఉంది, గ్రూప్ కాదు సిస్టర్స్, ఛానల్ అనమాట. మీరు దాంట్లో కనుక మీరు జాయిన్ అయితే లింక్ అయితే మేము ఈవినింగ్ ప్రొవైడ్ చేస్తాము. మీరు దాంట్లో జాయిన్ అయితే కనుక ఎప్పటికీ కూడా ఆ ఛానల్లో మీకు ఆ ఫొటోస్ ఉండిపోతాయి. ఇన్ కేస్ మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఒక్కసారి చూసుకుని చెక్ చేసుకుని మీకు ఏమైనా శారీస్ కావాలంటే దాంట్లో నుంచి ఒక్కసారి మాకు పంపిస్తే ఆ శారీ ఉందో లేదో మేము చెప్పేస్తాం. ఇది గ్రీన్ కలర్ శారీ.
నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్. బేస్ మాత్రం వైట్ కలరే ఉంటుంది, దాని మీద ఫ్లవర్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. మనకి క్వాంటిటీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే క్వాంటిటీ మాత్రమే ఉందండి. శారీ చూసినట్లయితే మీరు మొత్తం లుక్ వైజ్ మీకు ఇంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. నేను స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ కూడా ఈ శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. కానీ ఈ శారీ మీద బ్లౌజ్ కాదు అండి ఇది, నేను మీకు మళ్ళీ సపరేట్గా చూపిస్తాను. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. పళ్ళు కూడా చాలా చాలా మంచిగా వచ్చింది. టోటల్గా మనకున్న క్వాంటిటీ ఇంతే ఉంది. ఇప్పుడు ఈ శారీ అనేది ఫోల్డింగ్స్ లేకుండా ఒక ఫ్రెష్ శారీ ఉంటుంది కదా, అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. శారీలో డిజైన్ అనేది మీకు చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా మంచిగా చాలా చక్కగా కనిపిస్తుంది. ఈ శారీలో పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఫ్లవర్ కలర్. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ డార్క్ ఉంది, కానీ ఈ శారీకి వచ్చిన ఫ్లవర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో కరెక్ట్గా ఇచ్చేశారు. ఇప్పుడు నేను నా శారీ ఉంది కదా అండి, ఇది మనకి రీస్టాక్ కూడా అయింది. నేను ఒక శారీ కూడా తీసుకున్నాను. ఆ శారీ ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీకు నీడ్ ఉంటే కనుక అది కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీకి నేను ఎలాంటి నంబర్ కూడా ఇవ్వట్లేదు అండి, నేను నా శారీనే చూపిస్తున్నా, నేను తీసుకున్న శారీనే, అందుకనే దీనికి బ్లౌజ్ కూడా ఉండదు, నేను కుట్టించేసుకున్నాను కాబట్టి. ఇక్కడ ఏదైతే శారీలో ఒక చిన్న స్మాల్ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ నేను ఇక్కడ హ్యాండ్స్లో ఇలా పెట్టించుకుని ఇది బలూన్ హ్యాండ్స్ లాగా తీసుకున్నాను అనమాట, చేయించుకున్నా. ఇట్లా ఇక్కడ ఉన్న ఫ్లవర్ డిజైనే మనకి శారీలో కూడా ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఇవి ఆల్మోస్ట్ మనం ఒక 200 శారీస్ పైననే తెప్పించాము, అప్పుడు మొత్తం స్టాక్ అంతా కూడా అయిపోయింది. జస్ట్ మళ్ళీ రీస్టాక్ అయింది కాబట్టి నేను జస్ట్ ఎలాగో ఇదే కలర్ బ్లౌజ్ వేసుకున్నాను కదా, అందుకనే మీకు చూపిస్తున్నా. ఇంకా ఫైనల్గా ఒకే ఒక కలర్ ఉంది, అది కూడా చూద్దాం. నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది పికాక్ బ్లూ కలర్లో వచ్చినటువంటి శారీ అండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్, అందరి ఫేవరెట్ కలర్ అని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది పెట్టగానే అడుగుతున్న కలర్ అన్నమాట. ఈ కలర్ ఎవరికైనా కూడా చక్కగా సూటబుల్ గా ఉంటుంది. That white colour లో కానీ బ్లాక్ కలర్ లో కానీ మిక్స్ అయ్యి వస్తే ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుంది. శారీ లుక్ చూసుకోండి మీకు ఎలా ఉంది అనేది. నేను ఒకసారి బ్యాక్ వెళ్తాను. మనకి క్వాంటిటీ అయితే ఇంత ఉంది, ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వచ్చింది. శాంపిల్కి తీసిన శారీ, నేను కట్టుకున్న శారీతో సహా చెప్తే మాత్రం ఇది మనకు ఒక 12 శారీస్ వరకు ఉన్నట్టున్నాయి. దీనికి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు, పళ్ళు వేవీ లైన్స్తో చాలా బాగుంటుందండి. కట్టుకున్నా కానీ బాడీకి పర్ఫెక్ట్గా చక్కగా షేప్ కనిపించేలాగా మంచి ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. అంటే స్కిన్ ఫ్రెండ్లీ అంటారు కదా, ఇక్కడ రఫ్నెస్ కానీ అలాంటిది ఏది ఉండదు. చాలా మంచి వెరైటీ ఇది. నేను ఇది మీకు బ్లౌజ్తో సహా ఇంకొక శారీ చూపిస్తాను. ఇంకొక శారీ చూపిస్తున్నాను. మొత్తం శారీ లుక్ వైజ్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఫుల్ శారీ అంతా కనిపిస్తుంది కదా. ఈ శారీలో పళ్ళు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి నేను వేసుకున్నాను కదా నెట్టెడ్ అండ్ లేస్ టైప్లో, అదే కలర్ కాంబినేషన్ బ్లౌజే మనకి ఇక్కడ ఇచ్చేసారు. ఓకే, స్టాక్ అయితే ఇంత స్టాక్ ఉందండి. మీకు శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా చక్కగా ఆర్డర్ చేసుకోండి.
ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇంకొక 2 or 3 డేస్లో మేము ఇంకొక నెంబర్ కూడా యాడ్ చేస్తాము. ఆ నెంబర్కి అయితే ఫోన్పే కొత్తగా తీసుకుంటాం కాబట్టి అకౌంట్ ఫోన్పే కూడా ఉంటుంది. ప్రజెంట్ అయితే మాత్రం మనకి గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్, అదైతే కొంచెం గమనించుకోండి. ఓకే, తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా. మన స్టాక్, మన క్వాలిటీ, మన రేట్స్ ఎలా ఉంటాయి అనేది కమెంట్ సెక్షన్ ఆన్ చేసి ఉంది కాబట్టి ఈ చిత్రా జార్జెట్, ఎస్పెషల్లీ చిత్రా జార్జెట్ ఎలా ఉంది అనేది తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కమెంట్ చేస్తే కనుక ఇంకొంతమందికి కొత్త వాళ్ళకి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you.